Rishi sir రీఎంట్రీతో ఇక vasundhara కష్టాలు తీరిపోతాయేమో అని అందరూ అనుకున్నారు. కానీ గుప్పెడంత మనసు సీరియల్ చూస్తుంటే అలా కనిపించడం లేదు. ఎందుకంటే చనిపోయిన రిషి సరే మళ్ళీ వచ్చి ఉంటే సీతమ్మ కష్టాలు పడుతున్న వసుధరకు రిలీఫ్ వచ్చేది. కానీ ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది rishi sir కాదు, ఆటో డ్రైవర్ రంగా. అక్కడే గుప్పెడంత మనసు సీరియల్ కొత్త మలుపు తిరిగింది. Auto driver Ranga character background story అంతా వేరేలా ఉంది. మనోడికి ఒక నానమ్మతో పాటు చలాకి మరదలు సరోజ కూడా ఉంది. ఇక ఆ మరదలకి బావరంగా అంటే పిచ్చి ప్రేమ. తనను కాకుండా వేరే అమ్మాయిని రంగా చూసినా మాట్లాడినా, వేరే అమ్మాయిలు రంగాను చూసినా మాట్లాడినా కూడా తాచుపాములా తోక మీద లేసి బుసలు కొడుతుంది. తేడా వస్తే ఎంతటి వాళ్ళైనా ఉతికి ఆరేస్తానని తన మాటలతో చేతులతో చెప్పకనే చెప్పేస్తుంది. ఊరమాస్కు బ్రాండ్ అంబాసిడర్లో ఉన్న ఈ సరోజ రిషిధర్ల మధ్య లవ్ ట్రాక్ రన్ కాకుండా ఎప్పటికప్పుడు రెడ్ సిగ్నల్ వేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే గాయాలతో ఉన్న వసుధరను తను ఇంటికి రంగా తీసుకొచ్చాడో అప్పటి నుంచి మరదలు మస్తు గరం అవుతుంది. అసలు ఈ అమ్మాయి ఎవరు బావా, తను నీకు తెలుసా, తనతో నీకున్న సంబంధం ఏంటి అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంది. ఇక వసుధరకు ట్రీట్మెంట్ ఇచ్చే సమయంలోనూ నీకు ఈ మరదలుండగా నువ్వు ఇలా పరాయి స్త్రీలను టచ్ చేయకూడదు బావా అని ఈ వయ్యారి సీరియస్ కూడా అవుతుంది. నీకు నేనున్నా కదా, కావాలంటే నన్ను పట్టుకో, అంతేకాని ఆ ముక్కు మొహం తెలియని అమ్మాయిని పట్టుకోవద్దని కోపడుతుంది. నా ప్రాణం కాపాడిన దేవత ఈ మేడం గారు, అలాంటి మంచి మనిషికి సాయం చేయకపోతే ఎలా అని vasundhara గురించి రంగా చెప్తున్న ఈ కిలాడి మరదల పిల్ల మాత్రం అస్సలు తట్టుకోవడం లేదు. అసలు నీ ప్రాణం తను కాపాడడం కాదు, తన ప్రాణమే నువ్వు కాపాడావని రివర్స్లో కౌంటర్ కూడా వేస్తుంది సరోజ. ఎక్కడ తన బావ ఆ కొత్త మేడం గారి మాయలో పడిపోతారేమో అన్న టెన్షన్ సరోజాలో స్పష్టంగా కనిపిస్తుంది. పైగా మేడం గారు కూడా చందమామలా ఉంటారు. తనకంటే అందంగా ఉండడంతో ఆమె తన బావను ఎక్కడ ఎగరేసుకుపోతుందో అని భయపడుతుంది. అలాగే గుప్పెడంత మనసు సీరియల్లో ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ చూస్తుంటే ఆడియన్స్కు కార్తీక దీపం సీరియల్ గుర్తుకు రాక మానదు. రంగా మరదలి పిల్ల సరోజాను చూస్తుంటే కార్తీక దీపంలో లేడీ విలన్ మౌనితను చూసినట్లే ఉందని జనాలు మాట్లాడుకుంటున్నారు. కార్తీక దీపం సీరియల్లో డాక్టర్ బాబును పిచ్చిగా ప్రేమిస్తూ ఆ ప్రేమను దక్కించుకోవడం కోసం మౌనిత రకరకాలుగా ప్లాన్లు వేస్తుంది. డాక్టర్ బాబును దక్కించుకునేందుకు మర్డర్లు కూడా చేస్తుంది మౌనిత. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో కొత్త క్యారెక్టర్ సరోజ మరీ అంత వైలెంట్గా కనిపించకపోయినా తన బావ కోసం ఎంత దూరమైనా ఏం చేయడానికైనా వెనకడుగు వేసేలా కనిపించడం లేదు. దీంతో కార్తీక దీపంలో టక్కులాడి మౌనిత, గుప్పెడంత మనసు సీరియల్లో వయ్యారి భామ సరోజ ఇంచుమించు ఒకేలాగా ఉన్నారని సోషల్ మీడియాలో జోకులు పేలుతున్నాయి. అయితే కార్తీక దీపంలో డాక్టర్ బాబు ముందు మౌనిత వైపు మొగ్గు చూపిన వంటలక్కను లైట్ తీసుకున్న చివరికి కార్తీక్ దీపాలి ఒక్కటయ్యారు. అలాగే గుప్పెడంత మనసు సీరియల్లో కూడా రిషి సార్ను బావా బావా అని పిలుస్తూ ఎంత వగలబడినా సరోజను లాస్ట్లో వద్దు సరోజ, నువ్వు నాకు వద్దు సరోజ అని ఆటో డ్రైవర్ రంగా చెప్తాడని అనుకోవచ్చు. రంగాను లొంగదీసుకోవాలని సరోజ ఎంత గింజుకున్నా మనోడు మాత్రం కొత్త మేడం వైపే స్టీరింగ్ తిప్పుతాడని జనాలు చర్చించుకుంటున్నారు. ఇప్పటికే రంగా గుండెల్లో ఎక్కడో గుండెలోతుల్లో మేడం గారిపై లవ్ స్టార్ట్ అయ్యిందని కూడా అనిపిస్తుంది. ఇదిలాగే కంటిన్యూ అయితే గుప్పెడంత మనసు సీరియల్లో రంగా వసుధరల మధ్య ప్రేమ పట్టాలెక్కడానికి ఎంతో టైం పట్టేలా లేదు. రంగా వసుధరల మధ్య మరదల పిల్ల సరోజ ఎంత అడ్డగోడలు కట్టినా ఏదో ఒక రోజు ఈ ప్రేమ పక్షులు ఒక్కడవ్వడం మాత్రం ఎవరూ ఆపలేరు. అంతే కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి ముఖేష్ గౌడ ఫ్యాన్స్కు షేర్ చేయండి. అలాగే మా Lucky Media ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుప్పెడంత మనసు సీరియల్కు సంబంధించిన మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు కీప్ స్మైలింగ్, బాయ్ బాయ్.